జరుగుద్ది.
ఇప్పుడు మన పెద్దలు గౌరవనీయులు మనందరి కోసం అవిశ్రాంత పోరాటం చేస్తున్న BRS party working president KTR గారు ఈరోజు మనందరి భూముల కోసం, మనందరి హక్కుల కోసం ఈరోజు మరి మానుకోటకు వచ్చిండ్రు.
2 గంటల వరకు ఇట్లా తోసుకుందామా, ఇట్లా ఆగాగం అయిదామా, ఓపికగా ఉపన్యాసం విందామా? వినాలనుకున్నప్పుడు మొత్తం రాష్ట్రంలో BRS party ఎంతమంది నేతలు ఉంటారో అంతమంది నేతలు మనం వేదిక మీద చూడబోతున్నాం. అందరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, రాష్ట్ర స్థాయి నాయకులు, రాష్ట్ర పార్టీ నాయకత్వం, ఉద్యమకారులు 500 కార్లలో భారీ కాన్వాయ్ తోటి టౌన్ లో ఎంటర్ కాబోతాను.
సేవాలాల్ బాపు కాయ్ కోతో జాంజో చాంజో మాంజో. ఇప్పుడు KTR గారు చెప్పే విషయాలు మనందరూ వక్తలు చెప్పే విషయాలు మనం జాగ్రత్తగా వినాలి.
ఇంతమందికి మనం స్వాగతం చెప్తాను. మానుకోట నిబద్ధత తెలవాలి, క్రమశిక్షణ తెలవాలి, అఖండ స్వాగతం చెప్పాలి, అతిథులకి అవకాశం ఇవ్వాలి.
మిత్రులారా, ఇది మన భూమి కోసం చేస్తున్న పోరాటం, మన బిడ్డల భవిష్యత్తు కోసం చేస్తున్న పోరాటం.
మాట్లాడేటప్పుడు ఆ ఊపు అనేది కూడా కనిపించాలి. మనమే గందరగోళమై, మనమే ఆగమై, ఎవడో ఎవడో పిచ్చకుంటోడు ముసలిగాళ్ళు ఎగిరేస్తే ఖబర్దార్ KTR నిన్ను అడ్డుకుంటాం అంటారు.
తెలంగాణ ఉద్యమంలో బహుజన బిడ్డలు, మరి ముఖ్యంగా గిరిజన బిడ్డలు తాను నాయక్ సాయుధ రైతాంగ పోరాటంలో తన ప్రాణాలు అర్పించిండ్రు.
అడ్డుకుంటాము అనేటోళ్ళకి ఈ ధర్నా ఏం చెప్పాలి?
శ్రీనివాస నాయక్, బోజ్జా నాయక్, రమావత్ రమేష్ నాయక్, ఎందరో మంది బిడ్డలు తమ విలువైన ప్రాణాలు అర్పిస్తే ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మన భూములు గుంజుకుంటా ఉన్నది.
బిడ్డ ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోవాలని చెప్పాలి. మనని ఆపుదామన్నోనికి ఏం కనిపించాలి? మన పౌరుషం కనిపించాలి, మన క్రమశిక్షణ కనిపించాలి, మన నినాదం కనిపించాలి.
ఒక్కసారి ఆలోచించండి. కేసీఆర్ ఆయో, గురుకులాలు లాయో, అవునా అవునా కదా?
కనిపించాలా లేదా? అందుకనే ఇండ్లు ఎవడన్నా తొగ దూరితే, ఎవడన్నా కనుక మాట్లాడితే ఏం చేయాలి?
కేసీఆర్ ఆయో, తండాలు గ్రామ పంచాయతీ కీదో, అవునా కదా?
ఎరికే కదా మానుకోట సంగతి ఎరికే.
కేసీఆర్ ఆయో, పోడు భూములకు పట్టాలు కీదో.
మీరు కనిపెట్టుకుంటూ ఉండండి, ఆగం కావద్దు, ఆందోళన చెందొద్దు. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా 100 మంది ప్రధాన నేతలు వస్తారు, వాళ్ళందరికీ అవకాశం ఇచ్చి మిగతా నేతలు సహకరించాలని కోరుతూ ఇప్పుడు మాజీ మంత్రి వర్యులు సత్యవతి రాథోడ్ గారు మాట్లాడతారు.
రేవంత్ రెడ్డి ఆయో, మన భూములు గుంజుకుంటున్నారు. కేసీఆర్ ఆయో, మన బిడ్డలకు సన్న బియ్యం ఇచ్చిండు. రేవంత్ రెడ్డి ఆయో, మన బిడ్డలు విషాహారంతో చచ్చిపోతా ఉన్నారు.
వారు మాట్లాడే లోపలనే KTR గారు వచ్చారు.
ఈరోజు నిమ్స్ లో, హైదరాబాద్ లో చావు బతుకుల మధ్య మన గిరిజన బిడ్డ వెంటిలేటర్ పెట్టుకొని
అందరికీ నమస్కారం. సేన రామ్ రామ్,
పెద్దలు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ గారు ఇప్పుడు ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం.
చచ్చిపోతా ఉన్నది. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఇది మన భూమి కోసం పోరాటం, మన భుక్తి కోసం పోరాటం, మన భవిష్యత్తు కోసం పోరాటం.
సేన రామ్ రామ్, అందరికీ నమస్కారం.
మన అందరం కూడా సేవలాలు బాపు చెప్పినట్టుగా జాంజో చాంజో మాంజో ఏక్ సాత్ ఏక్ సాత్ ఏక్ బాత్, ఒకటే మాట మీద ఉంటాం, ఒకటే బాట మీద నడుస్తాం.
పెద్ద ఎత్తున KTR గారు వచ్చినందుకు మహాధర్నకు సంఘీభావం తెలపడానికి మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా వచ్చిన మా అన్నదమ్ములకు శిరస్సు వంచి నమస్కారాలు. KTR గారు వచ్చేసిండ్రు.
కేసీఆర్ బాపు మనకు ఏ బాట అయితే చూపిందో ఆ బాట మీద నడిచి మన కోసమే మన బిడ్డల కోసం పోరాడుతున్నారో మన కేసీఆర్
రామన్న, మానుకోట గడ్డ మీకు స్వాగతం, సుస్వాగతం. ఈ పోరాటాల గడ్డ మానుకోట మహాధర్నకు తెలంగాణ ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ KCR గారి
కాపాడి మన భూమి కోసం పోరాడి తీయాలి.
రామన్నకు స్వాగతం స్వాగతం తెలియజేసుకుంటూ
అదేవిధంగా కిచ్చుబాయి, సుశీలాబాయి, దేవుబాయి
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
రామన్నకు వేదిక మీదికి ఆహ్వానిస్తూ మా గిరిజన బిడ్డలకు అండగా లగచర్లలో జరిగిన దమనకాండకు మరి మద్దతు ఇవ్వటానికి ఆ గిరిజన బిడ్డలకు అండగా చేసిన
వాళ్ళ భర్తలను రాత్రి మగళ్ళు పోలీస్ స్టేషన్లో టార్చర్ పెట్టి జైల్లో పడేసినారు. సంఘీభావంగా మనం పోరాడాలా వద్దా?
పాటు విచ్చేసిన నాయకులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, మీడియా సోదరులకు స్వాగతం సుస్వాగతం.
కల్వకుంట్ల నాయకుడు కత్తి లాంటి వారసుడు, కల్వకుంట్ల నాయకుడు కత్తి లాంటి వారసుడు, కల్వకుంట్ల నాయకుడు కత్తి లాంటి వారసుడు.
आप बताए जो ग्वार भाई आज जो बापू सेना राम राम
రామన్న కల్వకుంట్ల వారసుడు
తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి, తెలంగాణ భవిష్యత్ నాయకులు KTR గారిని
రామన్న.
అన్న మీ రాక కోసం ఈ ధర్నా ఎదురు చూస్తా ఉంది. ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ పోరాటంలో పాల్పంచుకున్న మా గిరిజన బిడ్డలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 10 ఏళ్ళు ఒక స్వర్ణయుగం
జై తెలంగాణ, జై తెలంగాణ. కోట్ల గొంతులను ఏకం చేసి గులాబీ జెండా.
అభివృద్ధి ఆ రోజు వేదిక
కోట్ల గొంతులను ఏకం
కేటీఆర్ గారికి స్వాగతం సుస్వాగతం. వారితో పాటు కౌన్సిల్లో ప్రతిపక్ష నాయకులు గారికి, రెడ్డి గారికి, పడన్ పోలీస్ కాంగ్రెస్ వాళ్ళ దౌర్జన్యం కరన్ उन्होंने मार मेले मैं ग्वारेर बाई लेन KTR KCR को तो मैं कविता भाई हरिप्रिया भाई हमसे दिल्ली ले उंदूर चोटे देखा तो आज कतिको దొంగతనం चोरी कर मेले वी अजू, केरी को दोच मेले वी अजू, बाई केन दिटे कोनी। आज बूढ़ी ठाड़ी डोकरी ये वाते कर री, हमार घरे यहाँ मोटियार बेटी छे, उंदर पेट ऊपर हाथ मेल रे, छाती पर हाथ मेल रे, हमेन अन्यायंगा मारे, उंदर चोटे देखतो दिल्ली मा छ जको कमीशन आज लगचेरलान फर्रे छे। उंदर घर वाळेन मारन संगारेड्डी जेल घाल मेले तो 6 महीना लागे उठन चालेन, टांगे हाथ से सूज रे छे। आज उंदुन अंडगा रणो। रेवंत रेड्डी मुख्यमंत्री होतो ताड़ी बाटी मांगे कोनी, पाणी मांगे कोनी। हमार जमीन हमेन रे दगन कतो हमार पर अवड़ा दर्जन्यम करेरो न्यायं कोनी रेवंत रेड्डी गेन। मानकोटा मा छ जको ग्वार भाई लगचरलार छ जको ग्वारे उने दलितुलेने मద్దతు दणो केन धरना घाली देतो अतेर कांग्रेस वाळ आज आपणेने परमिशन दिने कोनी। पण कोर्ट KTR Mankota जावणो, धरना करणो, सेने मदत दणो, हिम्मत दणो, धैर्यम दणो केन उद्देश्यमेती आज धरना कररे। म आज केरी छूं, अबाले प्रवीण कुमार सर को ग्वारे उने कनाई को 250 वर्षेर हेट वो जे सेवालालेर जयंती KCR किदो, ग्वारेर बेटी बेटाने सदुने गुरुकुलाल बंधायो। अपन टांडूने 3000 ग्राम पंचायती किदो, 6% रिजर्वेशन 10% किदो। येज जिल्लामा 1.5 लाख एकर पोडु भूमुలు పట్టాలను రామన్నార్ हाते परेन दिनो। ग्वारेने मदत दिने, एक ग्वारेर बेटीने कल्याण लक्ष्मी दिने तो 200 रुपया रजे पिंचनेने 2000 KCR किदो। एक पेटेती रजे बेटीने पेट भरन बाटी घालो जको KCR रतो उंदुर बाटी वो खारे जेन कोसलेन उंदुर मुण्या धूड़ घाल रो जको आज रेवंत रेड्डी। असे रेवंत रेड्डीने असे कांग्रेस उने बुद्धि कणो ग्वार से एक मतरेती एक वातेती रणो गेन। आज ग्वारे उने मద్దతు देन आरो जे KTR ने तम आड़ो पड़ो आयो दो मत भाटाती मारो गेन। ग्वारेर मुसुगुआ ग्वारेर ओटे घलान नायकी कर्रे जेन बुद्धि आयर काम काई को ग्वार भाई अतेर ग्वार भाई करनो गेन केती हुई ये धरनान उद्देशिंची आपण एదురు देखरे जको आपण నాయకుడు తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి KTR గారు ఎక్కడికైనా బయలుదేరుతుండంటే కాంగ్రెస్ పార్టీ గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి, రేవంత్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. బిడ్డ, నీ భారత్ జోడో యాత్ర నువ్వు చేసుకోవచ్చు, నువ్వు పాదయాత్ర చేయొచ్చు, నీ నాయకులు చేయొచ్చు, కానీ KTR రావద్దు. ఇంకా మా పులి పడుకోనుంది, రావట్లేదు. కేసీఆర్ వచ్చిన రోజు నీ సంగతి ఏందో తప్పకుండా తెలియజెప్తాం. కానీ KTRకే ఇంత భయపడుతున్నావు, కాచుకో బిడ్డ. మానుకోట గడ్డ నుంచి నీకు సవాలు విసురుతూ ఈ రాష్ట్రంలో గిరిజనులకు TRS BRS party KCR గారు ఒక రక్షణ కవచం. ఇక్కడే కాదు, లగచర్లే కాదు, లంబాడి ఏ తండలో లంబాడి వాళ్లకు, గిరిజనులకు, ఆదివాసీలకు, దళితులకు చిన్న కష్టం వచ్చినా కేసీఆర్, KTR, BRS మీకు అండగా ఉంటుంది అని చెప్పడానికే ఈ ధర్నా అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ బ్రహ్మాండంగా విజయవంతం చేసిన మా అన్నదమ్ములకు నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు
ఇప్పుడు ఒక్కరిద్దరు నేతలు మాట్లాడినాక KTR గారు మాట్లాడతారు. ఇప్పుడు మన మస్తునాచార్య గారు శాసన మండలి ప్రతిపక్ష నాయకులు, వారు ఒక్క 2 నిమిషాలు, రెండు రెండు నిమిషాలే మాట్లాడతారు. మాట్లాడినాక మన రామన్న మాట్లాడతారు.
జై తెలంగాణ. హైదరాబాద్లో బయలుదేరి మహబూబాబాద్కు విచ్చేసినటువంటి మన యువ కిషోరం BRS party కార్యనిర్వాహక అధ్యక్షులు గౌరవనీయులు కేటీ రామారావు గారు అశేషంగా తరలివచ్చి కాంగ్రెస్ పార్టీ దుర్మార్గాన్ని చీల్చి చెండాడడంలో ఆనాడు మానుకోట నేడు మానుకోట పాత్ర పోషిస్తుంది అని తరలి వచ్చినటువంటి సోదరి సోదరులకు, వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, దయచేసి BRS పార్టీకి 25 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ 25 సంవత్సరాల చరిత్రలో 14 సంవత్సరాలు ఉద్యమం చేసింది, 10 సంవత్సరాలు అధికారంలో కొనసాగి తెలంగాణను బంగారు తెలంగాణగా, భారతదేశానికే ఆదర్శవంతమైనటువంటి తెలంగాణగా తీర్చిదిద్దినటువంటి ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానిది, మన ప్రియతమ నాయకులైనటువంటి కేసీ గారిది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఒక్క సంవత్సరం అధికారం కాంగ్రెస్ పార్టీకి అప్పగిస్తే ఈ ఒక్క సంవత్సర కాలంలో మళ్ళీ మనకు చుక్కలు చూపిస్తూ తెలంగాణ ప్రజాన్ని, తెలంగాణ జనజీవితాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి తరుణంలో అది లగచర్ల అయినా తెలంగాణలోని మారుమూల ఏ ప్రాంతమైనా కార్యనిర్వాహక అధ్యక్షుడిగా పార్టీ నాయకుడైనటువంటి కేసీఆర్ గారి ఆదేశం మేరకు ఈ అన్యాయాన్ని చీల్చి చెండాడి మా ప్రజల్ని కాపాడుకుంటామనేటువంటి ఉద్దేశంతో కేటీ రామారావు గారు మన దగ్గరికి రావడం జరిగింది. కేసీఆర్ గారు 24 సంవత్సరాల ప్రస్థానంలో ప్రతి ఊరు తిరిగిండు, ప్రతి జాతి జీవన స్థితిగతులు అర్థం చేసుకున్నాడు. ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రాంత ప్రజల సమస్యలు గ్రహించిండు. వాటి అన్నిటికీ అనుగుణంగా అద్భుతమైనటువంటి పాలన కొనసాగించిండు. కేసీఆర్ గారి పాలన స్వర్ణయుగాన్ని తలపిస్తే, కేసీఆర్ గారి పాలన స్వర్ణయుగాన్ని మరిపిస్తే, ఈరోజు నరకాన్ని చూపిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి మహబూబాబాద్లో జరుగుతున్నటువంటి ఈ ధర్నా కౌంట్ డౌన్ కావాలని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. లగచర్లలో గిరిజన బిడ్డలున్నారు. గిరిజన జాతికి ఉన్నటువంటి లక్షణం ప్రకృతి ఒడిలో ప్రకృతికి అనుగుణమైనటువంటి జీవితం గడపడం. తరతరాలుగా నేల తల్లిని నమ్ముకొని రాళ్ళు రప్పలుగా ఉన్నటువంటి భూముల్ని సారవంతమైనటువంటి భూములుగా మార్చి తమ జీవితాన్ని, తమ రక్తాన్ని భూమాతకే అంకితం చేసి మా జీవితం, మా భవిష్యత్తు ఈ భూమే అని నమ్ముకొని వాళ్ళు అక్కడ బతుకుతా ఉంటే ఎవరి ప్రయోజనాల కోసమో, అక్కరలేని అవసరాల కోసం పేద గిరిజల్ని నిర్వాసితులను చేసేటువంటి ప్రయత్నం చేయడం అనంటే మనందరం చదువుకున్నాం, విన్నాం. ఏమని? కొన్ని క్రూర మృగాలు వాటి పిల్లల్నే తింటాయని. కొన్ని క్రూర మృగాలు వాటి పిల్లలను తిన్న విధంగా ఏ ప్రజలైతే ఆయనకు ఓటేసి, ఏ లగచర్ల గ్రామ సోదరి సోదరుమణులైతే రేవంత్ రెడ్డిని ఎమ్మెల్యే చేసి ముఖ్యమంత్రి కావడానికి పాత్ర పోషించిందో ఆ ప్రజల్ని నిరాశ్రయులం చేసి వాళ్ళ జీవితాన్ని అతలాకుతలం చేసి వాళ్ళను జైళ్ళ పాలు చేసి రాక్షస ఆనందం పొందుతున్నాడు అని అంటే కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మనందరినీ కాపాడుకున్నటువంటి తీరును మనం అర్థం చేసుకోవాలి. ఈ దుర్మార్గానికి చరమగీతం పాడాలి అని అంటే తెలంగాణలో ఎక్కడ ఏ వర్గానికి అన్యాయం జరిగినా కేసీఆర్, KTR గారి పిలుపు మేరకు ముక్త కంఠంతో స్పందించాలనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
చాలా మంది సంఘాల వాళ్ళు KTR మనందరికి సంఘీభావం చెప్పడానికి ఇటు సేవలాల్ వద్దు, రామన్న మాట్లాడినాక మీరు వద్దు, దయచేసి సహకరించండి. భీమా నాయక్ వాళ్ళు, సేవాలాల్ సేన వాళ్ళు, ಎಲ್ಲರೂ అందరూ వచ్చారు. KTR గారు మాట్లాడిన తర్వాత మీరు అందరూ సంఘీభావం తెలుదురు.
ఇప్పుడు ధర్నాను ఉద్దేశించి గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ ఎర్రబెల్లి దయాకర్రావు గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
ఇప్పుడు టైం లేదు, మనకు క్లోజ్ చేయాలి. నేనేం మాట్లాడా. జై తెలంగాణ. నేను KTR గారికి మహబూబాబాద్ జిల్లా తరఫున మేము పొరపాటు చేశాం, కేసీఆర్ గారిని ఓడగొట్టుకుంటూ పొరపాటు చేసినామని అన్ని తండలల్లా ఊగుతుంది. ఎప్పుడు ఎన్నికలు వస్తాయో దుమ్ము లేపుదామన్నట్టున్నారు. పొరపాటు చేశామని రేవంత్ రెడ్డిని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టేందుకు మహబూబాబాద్ జిల్లాలో ఉన్నారు. గిరిజనులకు అన్యాయం చేశాడని ఇప్పటికి రేవంత్ రెడ్డి గారు తెలిసింది. ఢిల్లీ పోయింది ఎందుకు అనుకుంటారు? వాతలు పెట్టదు అందుకు. కేంద్ర వాతలు పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఎన్ని వాతలు అయితే చూద్దాం. బిడ్డ నువ్వు ఏడు అడుగు పెట్టినా నాశనం అయింది మహారాష్ట్ర, తెలంగాణ నాశనం అవుతుంది. లంబడోళ్ళ హక్కులన్నీ గుంజుకుంటాను. పోరాటం చేసేందుకు సిద్ధం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేసిన కార్యకర్తలకు, నాయకులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ మంత్రివర్యులు ఫైనల్ గా శ్రీ జగదీశ్వర్ రెడ్డి గారు, ఇటువైపు రండి జగదీశ్వర్ రెడ్డి గారు. ఈ మైక్ కొద్దిగా మైక్ వైర్ అటు. జగదీశ్వర్ రెడ్డి గారు పైకి నిలబడండి, మీరు అసలే హైట్ తక్కువ.
లగచర్ల జై తెలంగాణ, జై కేసీఆర్, జై KTR. లగచర్ల గిరిజన రైతాంగ పోరాటానికి మద్దతుగా మానుకోట మట్టి బిడ్డలు మేము కూడా వాళ్ళకు మద్దతు ఇస్తాం. తెలంగాణ ఏమనుకుంటుందో, తెలంగాణ గిరిజన రైతాంగం ఏమనుకుంటుందో రేవంత్ రెడ్డికి వినపడేటట్లుగా మరొకసారి మేము కూడా గర్జించడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు రావాలి అని చెప్పి BRS పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR గారికి ఆహ్వానం పంపడం, దాంతోనే వణికిపోయిన రేవంత్ రెడ్డి ధర్నానే జరగనివ్వను అని చెప్పి అహంకారంతో ఆపితే కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకొని కేవలం 1000 మందినే మనం రమ్మని చెప్పి అడిగినా అంతకంటే ఎక్కువ మించి తండలకు తండలు ఖాళీ చేసి వచ్చిన మానుకోట అన్నదమ్ములందరికీ వందనం, ఉద్యమాభివందనం. ఏం జరిగింది ఇవాళ లగచర్లలో? అది లగచర్ల కావచ్చు ఇవాళ, రేపది మానుకోట కావచ్చు, ఎల్లుండి ములుగు కావచ్చు, తెల్లారి అలంపూర్ కావచ్చు, ఇంకొక రోజు ఆసిఫాబాద్ అలంపూర్ కావచ్చు. రేవంత్ రెడ్డికి ఒకటే ఎజెండా, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడిచ్చిన 420 హామీల్ని మర్చిపోయి కేవలం ఆయనకు తెలిసిన విద్య భూమి కనపడితే చాలు గీతలు గీయాలి, అమ్మకదొబ్బాలి, ఒక్కడికి 3 సార్లు అమ్ముకోవాలి, డబ్బులు చేసుకోవాలనే విద్య, కేవలం రియల్ ఎస్టేట్ అనేది ఒక ఎజెండాగా పెట్టుకొని ప్రజల భూముల్ని గుంజుకోవడం అనేది ఒక ఎజెండాగా పెట్టుకొని పనిచేస్తూ దానికి ఎదురు తిరిగిన వాళ్ళను, దానికి మద్దతు ఇచ్చి ఎదురు తిరిగిన వాళ్ళకు మద్దతు ఇచ్చిన వాళ్ళను అరెస్టు చేయడమే ఇంకొక ఎజెండాగా పెట్టుకొని పనిచేస్తుంది రేవంత్ ప్రభుత్వం. కానీ నీ ఆటలు సాగవు, లగచర్ల దగ్గరనే మీకు పులి స్టాప్ పెడతాము అని చెప్పి ఇవాళ పెద్ద ఎత్తున తెలంగాణ రైతాంగం అంతా కదులుతున్నది. రేవంత్ రెడ్డి, ఇది కేవలం మానుకోటది మాత్రమే కాదు, ఇది మొత్తం తెలంగాణ గర్జన. ఇది తెలంగాణ రైతాంగం అంతా ఏమనుకుంటున్నారు చెప్పడానికి మానుకోట ఉదాహరణ. గతంలో మీ సమైక్యవాదులకు చరమగీతం పాటింది కూడా ఇదే మానుకోట. మళ్ళీ ఇవాళ ఇదే మానుకోటలో మొదలైంది నీ పతనం. నువ్వు ఏ పోలీసులు పెట్టినా, ఏ పారామిలిటరీ తెచ్చినా, ఏ మిలిటరీని తెచ్చినా ఆపలేవు, ఆపలేవు, ఆపలేవు. మానుకోట తిరుగుబాటే తెలంగాణ మొత్తం తిరుగుబాటు అవుతుంది. ఇవాళ లగచర్ల అక్క చెల్లెళ్ళకి, లగచర్ల రైతులకు, లగచర్ల గిరిజన సోదరులకు ఇంత పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వడానికి వచ్చిన మానుకోట బిడ్డలందరికీ మరొకసారి పాదవందనం చేస్తూ సెలవు.
జై తెలంగాణ. ఇప్పుడు మన యువనేత, మన ఆశాదీపం, మన ఉద్యమ కెరటం కల్వకుంట్ల తారక రామారావు గారు మాట్లాడతారు. జై KTR.
జై KTR.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఇనబడాల హైదరాబాద్ లో రేవంత్ రెడ్డికి వినబడాల. జై తెలంగాణ, జై తెలంగాణ. ఒక్కసారి పిడికిలి ఉన్న ప్రతి ఒక్కరు పిడికిలి లేపాల. జై తెలంగాణ. స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి పిడికిలు లేవా? మ్యూజిక్ బంద్ చేయమని, మ్యూజిక్ బంద్ చేయమని, మ్యూజిక్ బంద్ చేయమని. రెండు పిడికిలు లేవాలా. జై తెలంగాణ, గిరిజనుల ఐక్యత, జై సేవాలాల్. ఈరోజు మానుకోటలో ఈ మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా ఆడబిడ్డ మహబూబాబాద్ జిల్లా BRS పార్టీ అధ్యక్షురాలు, మాజీ పార్లమెంట్ సభ్యురాలు సోదరి మాలోత్ కవిత గారు, గౌరవ మాజీ మంత్రి, మీ అందరికీ సుపరిచితులైన పెద్దలు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు, గౌరవనీయులు పెద్దలు మరొక మాజీ మంత్రివర్యులు రెడ్యా నాయక్ గారు, గౌరవనీయులు మన మహబూబాబాద్ మాజీ శాసనసభ్యులు సోదరులు శంకర్ నాయక్ గారు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు ఎర్రబెల్లి దయాకర్.